Hi friends, welcome to Homemaking Mantra. ఇవాళ టేస్టీగా ఉండే Mushroom biryani చూపిస్తాను. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ రెసిపీ అండి. బిర్యానీ కానీ పులావ్ కానీ ఏదైనా సరే will start with whole spices కదా. చెక్క, లవంగాయి, యాలుక్కాయి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇట్లా కావాల్సినవన్నీ తీసుకోవాలి. దాంతోపాటు బిర్యానీ ఆకు, షాజీరా అండ్ రాతి పువ్వు తీసుకోవాలి. రాతి పువ్వు చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట బిర్యానీకి. ఇది కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసేస్తే ఓవర్ పవరింగ్గా ఉంటుంది. సో ఒక ఒకటి లేదా రెండు పెటల్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత జాజికాయ. జాజికాయ బిర్యానీకి వేస్తే అసలు టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చిన్న పలుకైనా వేసుకోవాలన్నమాట జాజికాయ. సో ఇవన్నీ కూడా మనం పౌడర్ ఫామ్లో చేసుకోవాలన్నమాట. అది కూడా ఫైన్ పౌడర్ అయితే మనకి గ్రేవీ చాలా బాగా కుదురుతుంది. కోర్స్గా గ్రైండ్ చేసామనుకోండి పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటుందన్నమాట బిర్యానీలో. సో గ్రేవీ కావాల్సింది ఒక నిమ్మకాయ, కొద్దిగా పుల్ల పెరుగు, ఆనియన్స్, పచ్చిమిరపకాయ, కొద్దిగా సాఫ్రాన్ అండ్ మష్రూమ్ కానీ చికెన్ కానీ మటన్ కానీ మీరు ఏదైతే వెజిటబుల్ కానీ లైక్ ఏమేసి వండుతున్నారో మెయిన్ ఇంగ్రీడియంట్ అది వేసుకోవచ్చు. ఈవెన్ సేమ్ ప్రొసీజర్ యూస్ చేసి ఎగ్ బిర్యానీ కూడా చేయొచ్చు. ఎగ్ బిర్యానీ ఎలా చేస్తారు అని చెప్పి ఇంతకుముందు నేను ఆల్రెడీ షేర్ చేశాను, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కొద్దిగా కుంకుమ పువ్వుని వేడి పాలల్లో కలిపి పెట్టేశానండి, సో that మంచి కలర్ వస్తుంది అని. ఏదైనా సరే బిర్యానీ మసాలా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అనమాట. అంటే కొంచెం ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. So this is completely optional. And మీరు నల్ల యాలుక్కాయ యాడ్ చేసుకోండి. అసలు బిర్యానీ కానీ లేకపోతే చనా కర్రీ అలాంటి వాటికి నల్ల యాలుక్కాయ చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. అంటే లైక్ హెవీ కర్రీస్ ఉంటాయి చూసారా, కొద్దిగా చిక్ పీస్ లేకపోతే పెసల కూర అని చెప్పి చికెన్ కర్రీ అలాంటి వాటన్నిటికీ కూడా ఈ నల్ల యాలుక్కాయ బాగుంటుంది.
నా చేతిలో ఉన్నాయి కదా ఇప్పుడు అవి, జస్ట్ నేను మష్రూమ్ కర్రీ వండటానికని హోల్ స్పైసెస్ తీసుకున్నా. మళ్ళీ రైస్ కుక్ చేసేటప్పుడు ఇంకొన్ని తీసుకుంటాను. ఇక్కడ కనిపిస్తున్న స్పైసెస్తో పాటు బాటిల్లో ఉన్న కొద్దిగా షాజీరా, కొద్దిగా రాతి పువ్వు అండ్ జాజికాయ చిన్న పలుకు వేసి చక్కగా గ్రైండ్ చేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ అండ్ పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పాయింట్లో అల్లం వెల్లుల్లి కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. లేదంటే మామూలుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా ఇట్లా యాడ్ చేసుకోవచ్చు. ఇది నూరిన onion paste, onion and spices నూరాను కదా అది మధ్యలో ఉంది. Salt, ginger garlic paste, spoon కారము, ఒక హాఫ్ స్పూన్ ఏమో జీరా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం పసుపు, ఇవన్నీ తీసుకొని బాగా మిక్స్ చేసుకొని దీంట్లో బీట్ చేసిన పుల్లటి పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు బిర్యానీ గ్రేవీకి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది.
ఫ్రెష్ పెరుగు అవాయిడ్ చేసేయండి, ఎందుకంటే అంత ఫ్లేవర్ ఉండదు. ఈ పుల్లటి పెరుగు వలన ఏంటంటే ఒకలాంటి ట్యాంగీనెస్ వస్తుందన్నమాట. దాంట్లో కొద్దిగా నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయ ఆబ్వియస్లీ ఏంటంటే ఆ చికెన్ కానీ మటన్ కానీ కొద్దిగా టెండరైజ్ చేస్తుంది, అంటే సాఫ్ట్గా అయ్యేటట్టు చేస్తుంది అనమాట. And at the same time టేస్ట్ని కూడా బాగా ఎన్హాన్స్ చేస్తుంది. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని దీంట్లో చికెన్, మష్రూమ్స్, పన్నీర్, సో మీరు ఏదైతే యాడ్ చేయాలి అని అనుకుంటున్నారో అది యాడ్ చేసేయచ్చు. ఒకవేళ మిక్స్డ్ వెజిటబుల్ లాగా చేద్దాము అని అంటే బీన్స్, క్యారెట్, కాలీఫ్లవర్, పొటాటోస్ వేసుకోండి, అంతవరకు బాగుంటాయి. ఒక్కొక్కసారి ప్రీ ప్రెప్స్ చేసుకుంటే చాలా ఈజీగా పని అయిపోతుంది అని అనుకుంటాం కదా. సో ఈవినింగ్ చేయాలంటే మార్నింగ్ ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవచ్చు, లేదా వన్ డే బిఫోర్ కూడా చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చక్కగా స్మెల్ అది పోకుండా బాగా రీటైన్ అవుతుంది ఎయిర్ టైట్ కంటైనర్స్లో అయితే. బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ చాలా బాగుంటాయి. ఒకవేళ స్వీట్ వస్తుంది అని అనిపించింది అనుకోండి, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ క్వాంటిటీ రెడ్యూస్ చేసుకోండి. ఆనియన్ లేకపోతే బాగోదు కాబట్టి మీరు అది బ్యాలెన్స్ చేసుకోవడానికి కొంచెం కూరలో ఇంకొక ఆనియన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ ఆనియన్స్ అయితే స్వీట్ అయిపోతుంది, అక్కడ ఒక చోట మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఇప్పుడు ఏ ఆయిల్లో అయితే నేను ఆనియన్స్ ఫ్రై చేస్తున్నానో, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఫ్రై చేస్తున్నాను, సేమ్ అదే ఆయిల్లో మష్రూమ్ కర్రీ కుక్ చేస్తా. సో ఆయిల్ మరీ టూ మచ్ ఎక్కువగా వేసేయకుండా కొద్దిగా వేసుకొని అందులోనే ఫ్రై చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు డీప్ ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఆనియన్స్ ఉన్నాయి అని అనుకోండి, విడిగా ఒక కళాయిలో చక్కగా ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్లోనే మష్రూమ్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీ వచ్చేసరికి మనం ఇక్కడే ఈ పాయింట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒకవేళ ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఆనియన్ పేస్ట్. మరి ఆనియన్ పేస్ట్ ఎక్కువ వేసేస్తే స్వీట్ వచ్చేస్తుంది కదా, సో వేరేవన్నీ యాడ్ చేసుకోవచ్చు. బిర్యానీ మసాలా యాడ్ చేయొచ్చు, నెక్స్ట్ ధనియా పౌడర్, జీరా పౌడర్ అవి యాడ్ చేసుకోవచ్చు. కానీ ధనియా పౌడర్ ఎక్కువ ఉండాలి, జీరా పౌడర్ ఎప్పుడు కూడా తక్కువ ఉండాలి. ఎందుకంటే జీరా పౌడర్ ఒకవేళ ఎక్కువైంది అంటే కొంచెం చేదు వచ్చేస్తుంది. మసాలా గ్రైండ్ చేసేటప్పుడు బే లీవ్స్ యాడ్ చేయలేదండి. సో గ్రేవీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక రెండు మూడు ఆకులు వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ పాయింట్లో కర్రీ కుక్ చేయాలా లేదంటే ఇట్లా ఈ పచ్చి దాని మీదే రైస్ లేయర్స్గా వేసేసి దమ్ చేసుకోవాలనేది కంప్లీట్లీ మన చాయిస్. ఇదేంటంటే మామూలుగా పెద్ద పెద్ద స్టవ్స్ మీద చక్కగా ఈ చికెన్ కానీ మటన్ కానీ రాగా వేసినా సరే కుక్ అవుతాయి. అది యూజువల్గా అసలు ఆథెంటిక్ మెథడ్లో అలా చేస్తారంట, I'm not sure. ఇది వచ్చేసరికి ఏంటంటే నేను ఎప్పుడో యూఎస్లో మేము ఉన్నప్పుడే నేర్చుకున్నాము. సో అప్పుడు నాకు ఎలా నేర్పించారు అని అంటే, ఇది ఒక
సెవెంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ కర్రీ కుక్ చేసేసి అప్పుడు దాని మీద రైస్ లేయర్స్ లాగా పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ దమ్ చేసాము అని అంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, చాలా బిర్యానీ పొడి పొడిగా వస్తుంది అని చెప్పారు నాకు. రైస్ కుక్ చేయడానికని at least two litres of వాటర్ని బాయిల్ చేసుకొని ఉంచాను.
ఒక బాక్స్ మష్రూమ్స్కి ఒక పెద్ద గ్లాస్ బియ్యం తీసుకున్నాను.
అందులో కొద్దిగా oil, salt, whole spices add చేసేసి ఆ తర్వాత నానబెట్టి బాగా వాష్ చేసిన రైస్ యాడ్ చేసుకోవాలి. బాగా వాష్ చేసిన అని ఎందుకు చెప్తున్నాను అంటే అందులో ఆ వైట్ కలర్ అంతా పోయే వరకు వాష్ చేస్తే రైస్ పొడి పొడిగా వస్తుంది. ఎందుకంటే మ్యాక్సిమం స్టార్చెస్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట వాష్ చేసే టైంలో. ఇది వాష్ షెఫ్ టిప్ యాక్చువల్లీ. ఇలా ఒక అరచెక్క నిమ్మకాయ పిండితే కూడా స్టార్చెస్ని బ్రేక్ చేసేస్తుంది. అంటే ఆ గంజి ఏదైతే ఫామ్ అవుతుందో అది పలచబడిపోతుంది అనమాట. తర్వాత మనం ఎటు ఫిల్టర్ చేసేసి రైస్ విడిగా తీస్తాము. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ కుక్డ్ రైస్ని వేసుకోవాలి మనం. సో ఎయిటీ పర్సెంట్ ఎలా తెలుస్తుంది? కొద్దిగా రైస్ బ్రేక్ చేసినప్పుడు లోపల స్మాల్ స్పెక్ ఆఫ్ వైట్ అనేది మనకు తెలుస్తుంది. అంటే ఒక చిన్న డాట్ లాగా ఉంటుందన్నమాట వైట్, అంటే బియ్యము పచ్చి ఉన్నట్టు. సో ఆ పచ్చి ఉన్న టైంలోనే మనము ఈ కూర మీద వేసేసి దమ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మెతుకులు మెతుకులుగా ఉంటుందా అంటే అస్సలు ఉండదండి, చక్కగా కుక్ అవుతుంది. ఎందుకంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇదంతా పైన ఇంకా నెయ్యి పోస్తాము, కొద్దిగా పాలు పోస్తాము, ఇవన్నీ చేస్తాం కాబట్టి చాలా బాగా కుక్ అవుతుంది. రైస్ని కొద్దిగా స్ట్రెయిన్ చేసేసి వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు లేయర్స్ పెట్టుకోవాలన్నమాట. లేయర్స్ యాడ్ చేసేటప్పుడు మనం ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కూరలో సరిపడా ఆయిల్ ఉండాలి, లేయర్స్ మీద నెయ్యి కూడా వేయాలి, లేదంటే బిర్యానీ ఎండిపోయినట్టు వస్తుంది. అంటే ఇప్పుడు డైట్ ఫుడ్ తినేవాళ్ళు ఏంటంటే మేము ఆయిల్ తగ్గించుకుంటాము అని అంటారు. సో వాళ్ళు చూసి వేసుకోండి. బట్ రెగ్యులర్గా ఈ బిర్యానీ ఇట్లా యాజ్ ఈస్గా మంచి టేస్ట్, ఫ్లేవర్, టెక్స్చర్ ఉండాలి అని అంటే నూనె, నెయ్యి కరెక్ట్గా ఉండాలి. అప్పుడే చక్కగా ఇలా మృదువుగా వస్తుందన్నమాట. లేయరింగ్ చేసే టైంలో కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా షాహీ బిర్యానీ మసాలా అని చెప్పాను కదా అది, అండ్ నెయ్యి, రైస్ ఇవన్నీ వేసుకోవాలి. లేయరింగ్కి కొద్దిగా కర్రీ కూడా పక్కన పెట్టుకోవాలండి. నేను చేసింది కొంచెమే కాబట్టి ఎక్కువ కూర అయితే తీసి పక్కన పెట్టలేదు. ప్రతి లేయర్కి కూడా పుదీనా, కొత్తిమీర, fried onions, shahi biryani masala which is optional, and నెయ్యి ఇవన్నీ యాడ్ చేసా. టాప్ లేయర్కి మాత్రము కొద్దిగా కర్రీ యాడ్ చేసి సాఫ్రాన్ మిల్క్, మళ్ళీ యాజ్ యూజువల్ నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేశాను. పైన మిల్క్ యాడ్ చేయటం వలన లేయర్ డ్రై అవ్వకుండా ఉంటుందండి. రైస్ అయితే చాలా ఫ్లఫీగా బాగా వస్తుంది.
బిర్యానీ పాట్లోంచి స్టీమ్ ఎస్కేప్ అవ్వకుండా ఉండటానికని పార్చ్మెంట్ పేపర్ పెట్టి సీల్ చేస్తున్నాను. అల్యూమినియం ఫాయిల్ వాడుకోవచ్చు, వెట్ క్లాత్ యూజ్ చేయొచ్చు, లేదంటే పిండి పెట్టి సీల్ చేసేయచ్చు. స్టవ్ మీద దమ్ చేస్తున్నాను కాబట్టి స్టాండ్ మీద స్టాండ్ పెట్టేసేసి ఆ తర్వాత బిర్యానీ పాట్ పెడతాను. సో that ఆ ఫ్లేమ్ అనేది డైరెక్ట్గా కొట్టకుండా కింద అడుగు మాడకుండా వస్తుందన్నమాట. అంటే లైక్ హీట్ అనేది కొంచెం తగులుతూ ఉంటుంది కదా, దానికి చక్కగా కుక్ అవుతుంది లోపల. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హై పెట్టేసి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టాము అని అంటే చక్కగా ఇలా పొడి పొడిగా వస్తుందండి బిర్యానీ. చాలా బాగా కుక్ అయింది. ఒకసారి కలిపేస్తున్నా నేను, ఎందుకంటే మాకు ఇట్లా కలుపుకొని సర్వ్ చేసుకోవడం అలవాటు. ఇదైతే మాకు ఈజీగా అనిపిస్తుంది. నాకు ఇలా కొంచెం వండుతుంటేనే అర్థమవుతుంది అనమాట. బయట వాళ్ళు ఆ పెద్ద డేక్షాలోంచి చక్కగా ప్లేట్ తోటి ఇలా సర్వ్ చేస్తారు కదా, ఎందుకంటే లేయర్స్ అన్నీ రావడానికి. మనకి ఇక్కడ చిన్న గిన్నెల్లో ప్లేట్లతో ఏం తీస్తాంలే అని చక్కగా కలిపేస్తున్నాను. అండ్ మీకు కూడా ఒకసారి అడుగు ఎలా వచ్చింది ఈ డిష్లో, అంటే మన కాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకున్నాను కదా, enamel cast iron pan, so దీంట్లో ఎలా వచ్చింది బిర్యానీ అనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది అని చెప్పి చూపిస్తున్నాను. అడుగు మాడలేదు అండ్ బిర్యానీ కూడా చాలా మాయిస్ట్గా వచ్చిందండి. హాఫ్ అన్ అవర్ పాటు దమ్ చేశాను అనమాట. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఏమో హైలో, తర్వాత మీడియంలో పెట్టేసుకోవాలి. ఇలా థర్టీ మినిట్స్ ఉంచితే ఫైనల్ రిజల్ట్ ఇది. నిజంగా చాలా మాయిస్ట్గా చాలా బాగా వచ్చింది. ఇదండి సింపుల్గా చేసుకునే Mushroom biryani. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.